మువ్వల జెండాను చూస్తే ప్రతి భారతీయుడి గుండె ఉప్పొంగుతుంది. భారత స్వాతంత్ర సంగ్రామ పోరులో ఎంతో కీలక పాత్ర పోషించింది ఈ జెండా. సామాన్య ప్రజానీకాన్ని కథన రంగం వైపు నడిపించింది భారత త్రివర్ణ పతాకం. ప్రతి పౌరుడు స్వేచ్ఛా వాయువులు పీల్చుతూ గుండెల నిండా నింపుకున్న ఆ మువ్వన్నెల త్రివర్ణ పతాకం ఆవిర్భవించి డెబ్బై ఏడేళ్లు పూర్తయింది. అలాంటి మువ్వన్నెల జాతీయ జెండా రూపకల్పనకు పురుడు పోసుకుంది నల్లగొండ గడ్డ మీదనే. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రస్తుతం సూర్యాపేట జిల్లాలోని మునగాల మండలం నడిగూడెం రాజువారి కోటలోని pingali venkayya మన జాతీయ జెండాను రూపకల్పన చేశారట. గాంధీ సూచన మేరకు పింగళి రూపొందించిన జాతీయ జెండాకు పంతొమ్మిది వందల నలభై ఏడు జులై ఇరవై రెండున రాజ్యాంగ సభ తీర్మానం చేసి ఆమోదించింది. భారత జాతి ఐకమత్యానికి సంకేతంగా నిలుస్తున్న పతాకం రూపుదిద్దుకుంది నడిగూడెం రాజావారి కోటలోనే. ఈ కోట గదుల్లోనే pingali venkayya జాతీయ జెండాకు రంగులద్దారు. గడీలు, జమీందారీ వ్యవస్థ అంటే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది అరాచకం, బానిసత్వం. అందుకు పూర్తి భిన్నంగా స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరులు ఊదిన కోట నడిగూడెం కోట. ఎత్తైన గోడలతో తొమ్మిది ఎకరాల సువిశాల ప్రాంతంలో ఈ కోటను పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో నిర్మించారు. ఈ సంస్థానంలో మునగాల, నడిగూడెం, తాడ్వాయి, రేపాల, కవిరిరాల, సిరిపురం, రామాపురం, వెలిదండ, కొక్కిరేణి, ఆంధ్రాలో నందిగామ సహా నలభై గ్రామాలు ఉండేవి. స్వాతంత్ర్యం కాంక్ష కలిగిన జమీందార్ రంగారావుకి pingali venkayya పరిచయంతో కోట కేంద్రంగా స్వాతంత్ర ఉద్యమం జరిగింది. అక్కడే జాతీయ జెండా నిర్మాణానికి పునాది పడింది. నిజాం నవాబుకు భయపడి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రజలంతా భయపడుతున్నారు. అదే సమయంలో జమీందార్ రాజా నాయిని రంగారావు, pingali venkayya ఈ నడిగూడెం కోట నుంచే ఉద్యమానికి ఊపిరి ఊదారు. దక్షిణ భారతదేశంలో మహాత్మాగాంధీకి ఉన్న ఏకైక ప్రియ శిష్యుడు pingali venkayya. స్వాతంత్ర ఉద్యమానికి ఊపునిచ్చే విధంగా పౌరులను ఏకం చేసేందుకు ఒక జెండా కావాలని కోరినప్పుడు నడిగూడెం కోటలోని pingali venkayya జాతీయ జెండాను రూపకల్పన చేశారు. కాషాయం, తెలుపు, ఆకుపచ్చ మూడు రంగులతో తయారు చేసి మధ్యలో మహాత్మా గాంధీకి ఇష్టమైన నూలు వడికే రాట్నం ఉంచారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో విజయవాడలో జరిగిన కాంగ్రెస్ జాతీయ మహాసభలో pingali venkayya రూపొందించిన జెండా బాగా ఆకర్షించింది.
ఈ నాయిని రంగారావు గారు ప్లస్ pingali venkayya గారు మద్రాసులో ఈ వ్యవసాయ దాంట్లో వాళ్ళిద్దరూ మరి స్నేహితులు. ఆ సందర్భంలో pingali venkayya గారిని నడిగూడెం తీసుకురావడం జరిగింది. మరి ఆ సందర్భంలో మరి గాంధీ గారు పిలుపునిస్తే దాదాపు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మరి దాదాపు ఐదారు రకాల జెండాలను మరి కాంగ్రెస్ పార్టీ అప్పుడు తయారు చేసింది. నడిగూడెం చాలా ప్రాముఖ్యత, ఎందుకంటే ఇది అంతకుముందు దాదాపు నలభై గ్రామాలకు మండల కేంద్రమే ఉన్నది. మరి చుట్టుపక్క మరి ప్రజలు కానీ జనం కానీ ఇక్కడికి వచ్చేవాళ్ళు. అప్పుడు ఇది బాగా మరి ఎంతో ప్రాముఖ్యత ఊరు. ఈ కోట దాదాపు దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి నిరుపయోగం ఉన్నది. అపోలో హాస్పిటల్ ఏదో ప్రయత్నం చేస్తే అది కూడా మరి ఇదైపోయింది. తర్వాత ఏదో ఓల్డేజీ అనాథాశ్రమం అని పెట్టారు, అది కూడా ఇదైపోయింది. మరి ఇప్పుడు ఏదో మధ్య దీంట్లో సినిమా షూటింగ్లు కూడా చేయటం జరిగింది. ఇంకా దీనికి గుర్తింపు తేవాలని నడిగూడెం మరి ఒక ప్రత్యేక గుర్తింపు కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అప్పటికే దేశం నలుమూల నుంచి పదహారు నమూనాలు వచ్చాయి. కానీ pingali venkayya రూపొందించిన జెండాలో చిన్న మార్పులు చేసి రాట్నం స్థానంలో అశోక చక్రం చేర్చారు మహాత్మా గాంధీ. అప్పటి జాతీయ ఉద్యమ నాయకులకు సైతం వెంకయ్య జెండానే ఆకర్షించింది అనేది చరిత్ర. ఈ జెండాను పట్టుకుని ఉద్యమకారులు స్వాతంత్రం వచ్చే వరకు పోరాడారు. నడిగూడెం కోటకు జాతీయ జెండాను రూపకల్పన చేసిన ప్రాంతంగా కీర్తి దక్కింది. జాతీయ ఉద్యమ సేవలకు గుర్తింపుగా రెండు వేల తొమ్మిది సంవత్సరంలో కేంద్రం ఐదు తపాలా బిళ్లలను విడుదల చేసింది.
నేను నడిగూడెం మండలం మాజీ కోఆప్షన్ మెంబర్ని. మాది నడిగూడెం గ్రామం. నడిగూడెం గ్రామంలో ఈ రాజాగారి కోట మా తాతలు ముత్తాతల కాడి నుంచి రాజాగారి కోట ఉండటం జరిగింది. అయితే ఈ కోటని మరి ప్రభుత్వం గుర్తించి ఇక్కడ జాతీయ జెండా రూపకల్పన కూడా ఈ గ్రామంలోనే జరిగింది. మరి ఇంత గుర్తింపు ఉన్న కోటను మరి ఈ మధ్యకాలంలో మరి ఇక్కడ ఏదో రీసెర్చ్ సెంటర్ అనేది ఒకటి ఓపెన్ చేయటం జరిగింది. మరి ఈ కోట యొక్క చరిత్ర, జాతీయ జెండా రూపకల్ప మరి pingali venkayya గారు ఇదే కోటలో జాతీయ జెండాను రూపకల్పన చేసిరు కాబట్టి మరి ఈ కోటని ప్రభుత్వం ఈ ప్రాంతానికి, మునగాల పరగణ ప్రాంతానికి దీన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
చారిత్రక ఘటనకు వేదికైన ఆనాటి ఈ రాజభవనం నేడు పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. నాటి ఆనవాళ్లు క్రమంగా కనుమరుగవుతున్నాయి. రాజా వారసులు కోటను ఒక రీసెర్చ్ సెంటర్కు అద్దెకిచ్చారు. అద్దెకు తీసుకున్న వారు ఎవరినీ కోటలోకి అనుమతించకపోవడంతో పర్యాటకులు నిరాశతో వెనక్కు తిరుగుతున్నారు. ఈ చారిత్రక కట్టడాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని భావితరాలకు అందించాలని స్థానికులు కోరుతున్నారు. నడిగూడెం కోటను ఒక టూరిస్ట్ కేంద్రంగా మార్చాలని స్థానికులు కోరుతున్నారు. అత్యంత విశిష్టత కలిగిన ఈ కోటను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని సందర్శకులకు అందుబాటులో ఉంచాలని స్థానికులు కోరుతున్నారు.
మాది నడిగూడెం గ్రామవాసిని. ఇక్కడ రాయని నాయని వెంకటరంగారావు గారి స్నేహితుడు pingali venkayya గారు ఈ మునగాల పరగణ ప్రాంతంలో పత్తి సాగుబడి రైతుల్ని చేసి రైతుల్ని ఎడ్యుకేట్ చేసి పత్తి పండించడం కోసం ఇక్కడికి వారు రావటం జరిగింది. అదే సందర్భంలో గాంధీ గారి పిలుపు మేరకి జాతీయ జెండా రూపకల్పన చేయాలని గాంధీ గారు ఇచ్చిన పిలుపులో భాగంగా ఇదే నడిగూడెం జమీందారి వద్ద ఉన్న వెంకయ్య గారు జాతీయ జెండాని తయారు చేసి గాంధీ గారికి అందించడం జరిగింది. అదే జాతీయ జెండాని వారు ఆమోదించి నేడు భారతదేశానికి అందించడం జరిగింది. అలాంటి చారిత్రాత్మకమైనటువంటి కట్టడాన్ని ఈరోజు కొంతమందికి ఇది తీసుకొని కనీసం లోన సందర్శనార్థం ప్రజల్ని కూడా రానిటువంటి పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. దీన్ని వెంటనే ఒక చారిత్రాత్మక ప్రదేశంగా గుర్తించి జాతీయ జెండా తయారు చేసిన ఇట్లాంటి ఒక ప్రసిద్ధిగాంచిన ప్లేస్ని వెంటనే ప్రభుత్వం ఆధీనంలో తీసుకొని దీన్ని ప్రజల సందర్శనార్థం ఉంచాలని, ఇదొక చారిత్రక కట్టడంగా గుర్తించాలని డిమాండ్ చేస్తాం.